ఈరోజు ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా దేవుని రాకడకు సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు అనారోగ్యాలు, అనేక మరణాలు, లేదంటే భూకంపాలు, లేదా అగ్ని ప్రమాదాలు, లేదంటే సునామీలు, ఇలాంటి సూచనలు ప్రపంచంలో కోకొల్లలుగా మనకి కనబడుతూ ఉన్నాయి. అలాగే మరణ సంఖ్య కూడా ప్రజలు చాలా పెరిగిపోతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రజలు దేవుణ్ణి వ్యతిరేకించినటువంటి అనుభవం, ప్రజలు దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి స్థితి. ఈరోజు ప్రతి ప్రజలు కూడా, ప్రతి జనాంగము కూడా దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి దానిని బట్టి ఈరోజు ప్రపంచంలో భయంకరమైనటువంటి పరిణామాలు అనేవి సంభవించడానికి కలిగినటువంటి కారణం ఏంటంటే దేవుణ్ణి వ్యతిరేకించడం, దేవుని వాక్యమును వ్యతిరేకించడం, దేవుని నుంచి ప్రజలు దూరమైపోవడం, దేవుడి నుంచి వారు పారిపోయినటువంటి అనుభవము, పారిపోయినటువంటి వెళ్ళిపోయినటువంటి స్థితి. ఈరోజు ప్రపంచంలో చూస్తే మొన్న కూడా మన వార్తల్లో విన్నాం, లాస్ ఏంజల్స్లో ఒక 2 రోజుల క్రితం సినీ స్టార్స్ అందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పరిస్తే, ఒక ఈవెంట్ జరిగితే ఆ ఈవెంట్లో దేవునికి వచ్చినటువంటి మార్క్స్ అన్నీ కూడా 0 అంట. ఎవరు నమ్ముతున్నారంటే సినీ యాక్టర్స్ని నమ్ముతున్నారు, తర్వాత వారి తల్లిదండ్రులు నమ్ముతున్నారు, కానీ దేవుణ్ణి ఎవరు నమ్మట్లేదు. దేవునికి వచ్చినటువంటి సంఖ్య 0. అది బోర్డు మీద, అది స్క్రీన్ మీద చూపించి చాలా హాస్యాస్పదంగా మాట్లాడారు. చాలా హాస్యాస్పదంగా వారందరూ కూడా హేళన చేశారు. ఎప్పుడైతే అది జరిగిందో 2 రోజుల తర్వాత, ఎక్కువ సమయం కూడా పట్టలేదు, 2 రోజుల తర్వాత అగ్ని సొదొమ గొమొర్రా పట్టణములపై దిగి వచ్చినట్లుగా లాస్ ఏంజల్స్ అనే పట్టణముపై అగ్ని దిగి వచ్చింది. ఆ పట్టణముపై దేవుని అగ్ని దిగి వచ్చింది. కొన్ని వేల ఇల్లులు దహనమైపోయాయి. కొన్ని వేల ప్రజలు ఆ రోజు ఆర్తనాదాలు, కేకలు ఎందుకు సంభవించిందంటే తమ దేవుణ్ణి విడిచిపెట్టి ప్రజలు తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. తమ దేవుణ్ణి విడిచిపెట్టి ఆ ప్రజలు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆల్రెడీ జనవరి 1వ తారీఖున ఆ దేశంలో, ఆ ప్రాంతంలో, ఆ లాస్ ఏంజల్స్ అనే పట్టణంలో ఒక దైవజనులు, ఒక దైవజనురాలు ప్రవచించారట, అగ్ని ప్రమాదం రాబోతుంది, అగ్ని కురియబోతుంది గనుక మారండి ప్రజలారా అని చెప్పినా సరే వారు లెక్క చేయలేదు. వారు హేళనగా, హాస్యాస్పదంగా తీసుకున్నారు.
నోవాహు దినముల్లో కూడా ఆకాశం నుంచి 40 పగళ్ళు 40 రాత్రులు జల ప్రళయ విస్తారమైనటువంటి వర్షం కురవబోతా ఉంది. ఈ ప్రపంచం అంతా కూడా మునిగిపోతూ ఉంది. ఇదిగో ఎవరైతే దేవుణ్ణి కావాలనుకుంటున్నారో, ఎవరైతే బ్రతకాలనుకుంటున్నారో ఈ ఓడలోనికి రండని నోవాహు ప్రకటించినప్పుడు ప్రజలు హాస్యాస్పదంగా ఆ ఘటనను తీసుకున్నారు. ఈరోజు చాలామంది దైవజనులు ప్రకటిస్తున్నప్పటికీ, చాలామంది దైవజనులు ఈరోజు చెప్తున్నప్పటికీ కూడా ఆ వాక్యాలను వారు ఎలా తీసుకుంటున్నారంటే హాస్యాస్పదంగా తీసుకుంటున్నారు. చాలామంది జీవితాలలో వారు ఆ వాక్యమును విని కూడా సరైనటువంటి స్థితిలో వారు ఉండలేకపోతున్నారు. ఎందుకంటే వారు దేవుని కంటే ఎక్కువగా పాపాన్ని ప్రేమిస్తున్నారు. దేన్ని చెప్పాలి? దేన్ని? పాపాన్ని ప్రేమిస్తున్నారు. దేవుని కంటే ఎక్కువగా వారు పాపమును ప్రేమిస్తున్నారండి. దేవుడు తక్కువైపోయాడు, వారికి పాపము విస్తరించబడుతూ ఉంది. దేవుడు తక్కువైపోయాడు, పాపము ఇష్టానుసారంగా వారి బ్రతుకులలో వారు చేస్తూ ఉన్నారు.